శ్రీమాత్రే నమః. అంతరంగం. మనం మంచి మనుషులుగా మిగలాలంటే మన చుట్టూ ఉన్నవారు కూడా మంచివాళ్లే అవ్వాలి కదా. అది సాధ్యం కాదు. మనమే మన వివేకంతో మంచివాళ్లను దగ్గర చేసుకోవాలి, దుష్టులకు దూరంగా ఉండాలి. తద్వారా మాత్రమే మనలో మార్పు వస్తుంది, మనం మంచి మనుషులుగా మిగులుతాము. ఈనాటి లలిత గేయం. నవ్వుతూ నలుగురితో ఉన్నన్ని రోజులు ఆనందముగా ఉందామురా, ఆరోగ్యముగా ఉందామురా. మనిషిగా జన్మించడం పూర్వజన్మ సుకృతం, ఆ మనిషిగా ఉండటం మన కర్తవ్యం, మన కర్తవ్యం. నవ్వుతూ నలుగురితో ఉన్నన్ని రోజులు ఆనందముగా ఉందామురా. వివేకమున్నది వినయ విధేయతలతో ఎదగటానికే, ముందుకు సాగటానికి. నవ్వుతూ నలుగురితో ఉన్నన్ని రోజులు ఆనందముగా ఉందామురా. భాషా జ్ఞానమున్నది దివ్య భావాలను వ్యక్తం చేయడానికి, దివ్య భావాలను వ్యక్తం చేయడానికి, ముందుకు సాగడానికి. నవ్వుతూ నలుగురితో ఉన్నన్ని రోజులు ఆనందముగా ఉందామురా. కనిపించే ఈ జగతిలోన కారుణ్యం నిండి ఉన్నది, మనలో నింపుకోవడానికే, మనలో నింపుకోవడానికే, ముందుకు సాగటానికి, ముందుకు సాగటానికి. నవ్వుతూ నలుగురితో ఉన్నన్ని రోజులు ఆనందముగా ఉందామురా, ఆరోగ్యముగా ఉందామురా, ఆరోగ్యముగా ఉందామురా. జై గురుదేవ్. సత్యమేవ జయతే. రచనాగానం సాయి మణి ప్రియ.